హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK talks ఛానల్కి స్వాగతం.
ఫిబ్రవరి తొమ్మిది మౌని అమావాస్య రోజున ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం మరియు ఐశ్వర్యం లభిస్తుంది. హిందూ మతంలో అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడి ఉంటుంది. ప్రతి నెల అమావాస్య వస్తూ ఉంటుంది. అలాగే ఈ ఫిబ్రవరిలో వచ్చే అమావాస్య మరింత ప్రత్యేకతను కలిగి ఉంటుంది. మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఈ ఏడాది మౌని అమావాస్య ఫిబ్రవరి తొమ్మిదిన వచ్చింది. ఈ అమావాస్య వంద సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. ఇది శుక్రవారంతో కలిసి వచ్చింది. మౌని అమావాస్య రోజు కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో రాజయోగం లభిస్తుంది. అలాగే పితృదోషం, వంశపారంపర్య దోషాల నుంచి ఉపశమనం కలుగుతుంది. హిందూ మతంలో గంగని అత్యంత పవిత్రమైన నదిగా పరిగణిస్తారు. మౌని అమావాస్య రోజున గంగా జలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి మౌని అమావాస్య రోజు గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మౌని అమావాస్య రోజున ఉదయాన్నే లేచి గంగ స్నానం చేయాలి. ఇలా చేయలేని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయొచ్చు. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున గంగ స్నానం చేస్తే పితృదోషం, శనిదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో lakshmidevi ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. అలా ఈ దీపాన్ని lakshmidevi పటం ముందు ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ అమావాస్య రోజున సూర్యుడు అస్తమించే సమయంలో తులసి చెట్టు దగ్గర ఆవు నేత దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే గోమాతలు ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి. ఈ రోజున గోవుకు గడ్డి కానీ పండ్లు కానీ ఏవైనా సరే ఆహారంగా పెడితే మీ కష్టాలు తొలగి దరిద్రాలు, దోషాలు, బాధలు అన్నీ పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మౌని అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల vishnuvu అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసాలు నమ్ముతాయి. ఈ అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు మరియు వారి ఆశీస్సులతో మన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారంపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. మౌని అమావాస్య రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుని ధ్యానం చేయండి. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ రోజున మీ స్తోమతను బట్టి పేదవారికి విరాళాలు ఇవ్వండి మరియు పేద ప్రజలకు సహాయం చేయండి. ఈ రోజున మీరు చేసే చిన్న దానమైన మంచి పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే ఒక బ్రాహ్మణుడికి భోజనం కూడా పెట్టండి. మౌని అమావాస్య రోజున మాంసాహారం, మద్యపానం తీసుకోరాదు. ఈ రోజున సాధారణ ఆహారాన్ని మాత్రమే తినాలి మరియు వీలైనంత వరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ ప్రత్యేకమైన రోజున vishnuvuను, శివుడిని పూజిస్తే చాలా మంచిది.
అమావాస్య రోజున మనం చేసే పనులు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను ఇంటి నుంచి తరిమివేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజు చేయాల్సిన చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుంది. అందుకే అమావాస్య రోజున తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఈ రోజున తలకు నూనె అస్సలు రాసుకోకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలను తలుచుకుని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తులు ధరించకూడదు. మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకువెళ్ళొద్దు. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం కానీ, జుట్టు కత్తిరించుకోవడం కానీ, గోళ్ళు కత్తిరించుకోవడం వంటివి చేయరాదు. ఇలా చేస్తే దరిద్ర దేవత నుంచి అసలు తప్పించుకోలేరు. అమావాస్య రోజున మన పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం ఉండటం, పవిత్ర నదిలో స్నానం చేయడం, దానాలు చేయడం, నైవేద్యాలు సమర్పించడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారంట. ఈ అమావాస్య రోజున అరటి చెట్టు మొదట్లో కుంకుమ నీటిని పోసి నమస్కరిస్తే మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఈ మౌని అమావాస్య తర్వాత ఆరు రాశుల వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం పట్టబోతుందని జ్యోతిషులు చెప్తున్నారు. వృషభ రాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మేషరాశి, మీనరాశి. ఈ ఆరు రాశులకు మౌని అమావాస్య తర్వాత గ్రహాల మార్పుల వల్ల కలిసొచ్చే కాలం రాబోతుందని అంటున్నారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.